నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల శివాజీడాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవం పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవాన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బుచ్చినాయుడు కండ్రిగ నందు నిర్వహించటమైనది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె రమణయ్య గారు ప్రసంగిస్తూ, రాధాకృష్ణన్ గారి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఉపాధ్యాయులు విద్యార్థులకు సర్వోత్తమ ముఖాభివృద్ధికి తీర్చిదిద్దడానికి ప్రతి ఉపాధ్యాయులు తమ వంతు తోడ్పాటు అందించాలని కోరారు. ఉపాధ్యాయులు అండగా నిబద్ధతతో విద్యార్థులతో ఉత్తమ విలువలు పెంపొందించాలని కోరారు. అనంతరం ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు ఏర్పాటు చేసిన క్రీడలలో విజేతగా నిలిచిన ఉపాధ్యాయులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా committee chairman Lakshmi, vice chairman ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
పార్టిసిపెంట్స్ ని ఎంకరేజ్ చేసే ఉపాధ్యాయులు అందరూ, ఇంటర్మీడియట్ అమ్మాయిలు అందరూ కూడా రావాలా?
ఉపాధ్యాయులందరి తరఫున. Ready, scout clap. 1 2 1 2 3 1 2. అలాగే మన మీరు ఉపాధ్యాయులు సార్, ప్లీజ్ come to the dais sir. ఈరోజు మిగిలిన ఉపాధ్యాయులు ఉన్నారు, రండి సార్, ప్లీజ్ సార్. నిలబడి డయాస్ సార్. ఆడ ఉంటే ఖర్చు అవుతుంది, గుర్తుపెట్టుకో. పైకి వస్తే ఖర్చు అవుతుంది. ఎక్కడ సార్ పిల్లలు? సార్ ఈరోజు ఏం అనకూడదు. ఏ స్కౌట్ క్లాప్ ఎక్కడ సార్ వచ్చారు? సరే, thank you. ఈ అవకాశాన్ని మనకు.
బాల్ పడినా పక్కన పడినా మళ్ళీ పట్టుకోవాలి.
సిఆర్ సార్. సార్, మూడోసారి పడింది.
మళ్ళీ అన్ని పేపర్లు. ఓకే, తర్వాత
ఒకే జీవితం ఆలోచించుకోండి.
Sir, sir, Suresh Babu sir, Suresh Babu sir, first prize madam Rojaramani madam రాసుకోండి. Second prize Radhika.
అప్పుడు మేము చదివేటప్పుడు దిగిన గైడ్లు కానీ మెటీరియల్స్ కానీ ఏవి లేవు అన్నమాట. టీచర్లు ఊరికే బుక్, టెక్స్ట్ బుక్స్ ఫాలో అయ్యే వాళ్ళము, లెసన్స్ చదివే వాళ్ళము, చక్కగా రాసి కష్టపడే గుణము ఉండేది. ఇప్పుడు పిల్లల్లో ఏమాత్రం అసలు పరీక్ష అంటేనే భయం అనేది లేదు, టెన్షన్ ఉండదు, హ్యాపీగా ఆడుకుంటా ఉంటారు. ఏదో రోజు చూడండి.
గురువు అంటే ఈరోజు టీచర్స్ డేగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవాన్ని మనము టీచర్స్ డేగా జరుపుకున్నప్పటికీ గురు పూజోత్సవం అని కూడా అంటాము. గురువు అనే పదానికి మన భారతీయ సంస్కృతిలో విస్తృతమైన అర్థం ఉంది. గురువు అంటే ఎవరు అంటే మనము జీవితంలో బ్రతుకు తెరువు ఉంటుందన్నమాట. బ్రతకడానికి 10 రూపాయల డబ్బుని, కొంత డబ్బుని సంపాదించాలి. దానిని నిజాయితీగా మంచిగా సంపాదించే మార్గం చూపే వాళ్ళు ఎవరైనా మనకు గురువులే అన్నమాట. కాబట్టి.
రంజాన్ ఎలా చేసుకుంటారు? క్రిస్మస్ వచ్చి క్రిస్టియన్స్ చేసుకుంటారు.
ఎందుకు జరుపుకోవాలో తెలుసుకోవాలి, అవునా కదా?
డాక్టర్ చెప్పండి. ఎందుకంటే మనం ఈ ప్రోగ్రాం ఎందుకు చేసుకుంటానో తెలియకుండా జరుపుకుంటే దానివల్ల ప్రయోజనం లేదు, అవునా? ఆయన 1888 సెప్టెంబర్ 5వ తేదీ ఎక్కడ పుట్టాడో తెలుసా? లాస్ట్ ఇయర్ మీటింగ్ లో కూడా నేను చెప్పాను. లాస్ట్ ఇయర్ మీటింగ్ లో ఇక్కడ ఉన్నారా మీరు? లేదా కొత్తగా చేరారా?
నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి నా వందనాలు, అదేవిధంగా పిల్లలందరికీ కూడా ఆశీస్సులు. మనము ఒకసారి నేను ఎంఈఓగా ఉన్నప్పుడు, అమ్మా సైలెన్స్ ఎంఈఓగా ఉన్నప్పుడు మిగతా మొత్తం టోటల్గా మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా ఇక్కడికి రప్పించి ఇదే విధంగా ఆ రోజంతా ఉదయం నుంచి సాయంకాలం వరకు ఇలాంటి కాంపిటీషన్స్ పెట్టి చాలా ఉత్సాహంగా కండక్ట్ చేసుకున్నాం. చాలా రోజుల తర్వాత మళ్ళీ కూడా అదే స్కూల్లో మనం ఈరోజు అత్యంత ఉత్సాహంగా జరుపుకున్నాం, సంతోషం. అప్పట్లో ఆనవాయితీ ఏంటంటే మండల లెవెల్లో జరిపేటప్పుడు కూడా మనము అదే ఆనవాయితీగా మనం ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. ఇంకా ఒకరిద్దరు కూడా చేసింటే బాగుండు అనిపించింది. అది నాకు నిన్న స్కూల్కి వచ్చింటే దాన్ని పక్కాగా మనం ప్లాన్ చేసుకొని చేసుకోవచ్చు. ఉదయాన్నే మనం ఆదరా బాదరాగా మనం ప్లాన్ చేసుకున్నాం. అందులో ఇది మిస్ అయింది. ఈరోజు చాలా సంతోషం. అందరూ టీచర్లు కూడా ఉత్సాహంగా మనం ఏదైతే గేమ్స్ మనము కండక్ట్ చేసుకున్నామో వాటన్నిటిలో కూడా అందరూ కూడా ఎవరు కూడా ఎగ్జెంప్షన్ కాకుండా ఆనందంగా ఉత్సాహంగా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందుకు నాకు సంతోషం. అందరూ ఉపాధ్యాయులు కూడా ఆనందంగా ఈరోజు కలిసిమెలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగా మనమందరం కూడా ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని, ఆ గేమ్స్ని చాలా చక్కగా మనం కండక్ట్ చేసుకున్నాం. తర్వాత మనం అనుకున్నది ఏంటంటే ఫస్ట్ ఐదు కాంపిటీషన్స్, ఒకటి లేడీస్కి ఉద్దేశించి, లేడీస్కి అయితే షాట్ పుట్ ఒకటి, మ్యూజికల్ చైర్, తర్వాత జెంట్స్కి షాట్ పుట్ ఒకటి, మళ్ళీ ఆ గ్లాసులో మనము టేబుల్.